అందరికీ ప్రైజ్లాడండి. దైవజన్ గారికి వందనాలు. ఒక టూ ఇయర్స్ బ్యాక్ మన దైవజనులు గారు ప్రేయర్ చేస్తే పిల్లలు పుడతారట, ఆయన ప్రేయర్ చేసిన ఫుడ్ తీసుకెళ్తే పిల్లలు పుడతారంట. అంటే నేను చర్చకు వస్తున్నా ఆరు సంవత్సరాలు బట్టి వస్తున్నా వెళ్తున్నా కానీ నాకు అంత కాన్ఫిడెంట్ లేదు. మా చెల్లికి పెళ్ళి టూ ఇయర్స్ అవుతుంది, పిల్లలు పుట్టలేదంటే వాళ్ళ అత్త మామ కొంచెం అంతే మనకు తెలియదే ఉంది కదా, అట్లా గొడవ చేస్తుంటే నేను చర్చకు వచ్చి కూర్చున్నా. డాడీ గారు ప్రేయర్ చేసి అక్కడ ఎవరికైతే పిల్లలు లేరో వాళ్ళు వచ్చి ఆ ఉయ్యాలు పట్టుకుని మీరు ఎవరు మగపిల్లలు కావాలా ఆడపిల్లలు కావాలా ఊహించుకుని ఆ ఫ్రూట్ తీసుకుని ఆ ఉయ్యాలు ఊపి వెళ్ళమన్నారు. ఆ రోజు చర్చికి నేను ఒక్కనే వచ్చా. ఇక్కడికి వచ్చి నేను ఫ్రూట్ తీసుకోవాలంటే సింగిల్గా రావాలి, అలానే ఒక్కనే వద్దామంటే ధైర్యం సరిపట్ల భయం భయం వేస్తున్నాను. ఇక్కడ మన సర్వీస్ చేసే సిస్టర్ని అడిగితే బ్రదర్ తీసుకోండి వెళ్ళి తీసుకోండి ఏం కదన్నారు. ఇక్కడ పాస్టర్ గారు మా చిన్నవాళ్ళందరూ ప్రే చేస్తున్నారు. నేను చాటుగా భయపడుతూ భయపడుతూ వచ్చి ఇక్కడ ఫ్రూట్ తీసుకుని అదే ఫ్రూట్ తీసుకుని ప్రేయర్ ఆయిల్ జ్యూస్ అవి తీసుకుని మా చెల్లి వాళ్ళది భీమవరం వెస్ట్ గోదావరి, అక్కడికి ఇక్కడి నుంచి ఆ రోజు సండే చర్చికి వచ్చి ఆ ఫ్రూట్ తీసుకుని భీమవరం బస్సులో పార్సల్ పంపించానండి. అప్పటి వరకు వాళ్ళు వాళ్ళు అన్యులే. మా చెల్లి పక్కా పూజలు చేస్తుంది, మొత్తం పూజలే. మా ఇంట్లో నేను, మా అమ్మ, మా తమ్ముడు చర్చికి వచ్చేవాళ్ళం. మిగతా మా నాన్న మా చెల్లి అంతా హిందూస్ అనమాట. వాళ్ళు మేము చర్చికి వస్తుంటే ఎందుకు వెళ్తున్నారు చర్చికి అన్నట్టుగా మాట్లాడేవాళ్ళు. అయితే నేను చెప్పా, అమ్మ మీరు పూజలు చేశారు కదా, ఈ ఒక్కసారి ట్రై చేయరా. ఇంకోటి ఏంటంటే అప్పటికే వాళ్ళ పిల్లల కోసం ఏడు వారాలు భీమవరం నుంచి యాభై కిలోమీటర్ల అవతలకి ఉపవాసం ఉండి వెళ్ళొచ్చేవాళ్ళండి ఏడు వారాలు. అయినా కూడా వాళ్ళకి ఎలాంటి లాభం లేదు. సరే ఒకసారి ట్రై చేయి అమ్మా, నువ్వు పూజలు ఇప్పటివరకు అయితే పూజలు చేసావు కదా, ఈ ఒక్కసారి ట్రై చేయి, నేను చెప్పినట్టు దేవుడు నమ్ముకో, నీకు పక్క మగ పిల్లడు పుడతాడురా, నేను దేవుడిని అడిగాను నీకు అదే విధంగా పుడతాడన్నా. సరే అని అని చెప్పేసి పంపించిన తర్వాత బస్సులు పంపించి ఇక్కడి నుంచి ఆర్టీసీలో ఈరోజు మండే సండే పంపించాను. మండే మార్నింగ్ ఇద్దరు కలిసి మా బావగారు కూడా చెప్పారు, సరే బావ ఇప్పటివరకు పూజలే చేశారు కదా, ఈ ఒక్కసారి నేను చెప్పింది చేయండి, మీకు నమ్మకం ఉంటే ట్రై చేయండి, లేకపోతే లేదన్న. సరే బావ అని ఏం చేశారు, మా మండే మార్నింగ్ వెళ్ళి భీమవరం వెళ్ళి పార్సల్ తీసుకుని ఇంటికి వెళ్ళి ఇద్దరు మంచిగా తలస్నానం చేసి ప్రేయర్ చేసుకుని ఆ ఫ్రూట్ తిన్నారండి. తిన్న వన్ మంత్కే మా చెల్లి కన్సీవ్ అయిందండి.
Thank you, Jesus. Thank you, Lord.
ఇంకోటి ఏంటంటే నేను ఏదైతే కోరుకున్నానో, దేవా నాకు మేనల్లుడు కావాలని కోరుకున్నాను, సేమ్ అదే విధంగా ఒక పన్నెండు మగబెట్టి ఇచ్చాడండి, మేనల్ని ఇచ్చాడు.
Thank you, Jesus.
నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. అప్పుడు దాకా వచ్చేవాళ్ళు కూర్చునేవాడిని, అందరూ అయ్యగారు ప్రేయర్ చేసిన ఫ్రూట్ తీసుకెళ్తే బాబు పుట్టాడు, మేము అనుకున్నది పుట్టింది, ఆడపిల్ల అయితే ఆడపిల్ల మగపిల్ల పుట్టా అని చెప్పారు. నేను అప్పటిదాకా ఏదో అనుకునేవాడిని అంతే. నేను ఎప్పుడైతే ఆ రోజు చాటుగా చాటుగా భయపడతా తీసుకెళ్ళి ఇక్కడి నుంచి మళ్ళీ నేను తీసుకెళ్ళాం, మళ్ళీ ఇక్కడి నుంచి బస్సులో పంపిస్తాయి, కొరియర్లో పంపిస్తాయి, అది కూడా ఫ్రూట్ మెత్తబడిపోయిందంటే ట్రాన్స్పోర్టేషన్ కదా, మెత్త నలిగిపోయిందంట. ఏం కదమ్మా మీకు అది ఎలా ఉన్నా సరే మీరు నమ్ముకోండి, నేను కోరుకున్నాను అదే జరుగుతానండి. సేమ్ అదే విధంగా ఎలాంటి ప్రాబ్లం లేకుండా మంచి హ్యాపీగా ఎలాంటి లోపం లేకుండా మంచి మొబైల్ పుట్టాయండి మా మేనల్లు పుట్టాడు మా చెల్లికి.
ఈ సాక్ష్యం నేను ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నానండి, కానీ నాకు ఈ స్టేజ్ మీదకి వచ్చి చెప్పలేక ధైర్యం సరిపోవట్లేదు నాకు. ఈ సంవత్సరంలో కూడా నేను సాక్షి వచ్చి కూర్చున్నాను, రావడం లేటుగా వచ్చాను. కూర్చున్న కాడి నుంచి నాకు అనిపిస్తుంది, ఎందుకు దేవుడు చేసిన మేలు మనం చెప్పుకోలేకపోతున్నాం, చర్చికి వస్తున్నాం చెప్పుకోలేకపోతున్నా. లాస్ట్ టైం లాస్ట్ వీక్ వచ్చాను, రిషాను కూడా చెప్పాను, చెప్పమ్మా ఏం కాదన్నారు, ధైర్యం సరిపోవట్లేదు అన్న చెప్పడానికి నాకు అనేసి అన్నాను అనమాట. ఇప్పుడు సంవత్సరం ఎలాగైనా సార్ చెప్పాలి, దేవుడు చేసిన మేలు చెప్పాలని నేను ధైర్యంగా వచ్చానండి.
Thank you Lord, thank you Jesus, thank you. నీ ఆశను తీర్చి గొప్ప స్థాయికి నెక్స్ట్ లెవెల్కి లేవనెత్తే కృప ఇది మొదలుకొని ఆరంభమగును గాక. ఆమేన్. జరుగుదు పో. God bless you.